నేను డైట్ స్టార్ట్ చేసేటప్పుడు 74.35 ఉన్నానండి. ఆ నెక్స్ట్ డే 73.60 ఉన్నాను. ఆ తర్వాత రోజున 73.05 బాగా తగ్గుతున్నాను అనుకున్నానండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అసలైన స్టోరీ తర్వాత జరుగుతుందండి. ఆ తర్వాత 72.55 ఉన్నానండి. ఆ నెక్స్ట్ డే 71.90 అదండి. ఆ తర్వాత రోజు నుంచి స్టోరీ స్టార్ట్ అవుతుంది మెల్లిగా. 71.50 అండి. ఇంకింతేనండి, ఎప్పుడు చూసినా ఇదేనండి 71.50 టిల్ ఈ రోజు వరకు ఇలాగే ఉన్నానండి 71.50. ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదండి. Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇదండి, నేను ఈరోజు కూడా సేమ్ అలాగే డైట్ చేస్తున్నాను, ఏం తేడా లేదు, ఏమీ ఎగస్ట్రా ఏం తింటలే, వన్ మీల్ డైటే చేస్తున్నాను. కానీ ఎందుకోనండి అస్సలు తగ్గట్లేదు. 2 డేస్ నుంచి 71.50 కరెక్ట్గా అలాగే చూపిస్తుంది, ఎక్కువ చూపించట్లేదు, తక్కువ చూపించట్లేదండి. నేను ఏదైనా మిషన్ ఏదైనా తేడా అయ్యిందా ఏంటా అనుకుంటున్నాను. రేపైతే సెల్స్ కూడా తీసి, అందరూ మనం చేయవలసింది అంతే కదండి, సెల్స్ తీసి మళ్ళీ పెట్టాలి అంతే కదండి, ఇంకేం చేయలేం కదా. అలా కూడా చేద్దాం అనుకుంటున్నాను, రేపు చేస్తానండి అలాగా. రేపు కూడా తగ్గుతానో లేదో అని డౌట్గానే ఉంది. 2 డేస్ నుంచి అయితే నాకు కొద్ది నీరసం కూడా అనిపిస్తుందండి. ఈ 2 డేస్ నుంచి నీరసం అనిపిస్తుంది, ఏం తగ్గట్లేదండి. అది ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. మళ్ళీ ఇదివరకు ఒకసారి ఇలాగే స్టాప్ అయ్యానండి, weight తగ్గడం స్టాప్ అయిపోయిందని బ్రేక్ ఇచ్చాను. ఈసారి అయితే బ్రేక్ ఇవ్వకుండానే మళ్ళీ ఇలా కంటిన్యూ చేద్దాం అని ఉందండి. బ్రేక్ ఇస్తుంటే మళ్ళీ చేయడానికి కూడా అలా లేట్ అవుతుంది, చేసినా మళ్ళీ 2 డేస్ చేసి మళ్ళీ బ్రేక్ ఇవ్వాల్సి వస్తుంది. అది కరెక్ట్గా అనిపించట్లేదండి. ఈసారి చూస్తానండి, రేపు కూడా ఇలాగే ఉంటే డిసైడ్ చేస్తాను ఏం చేయాలో ఏంటని. అదే అండి, అసలు నాకే ఏదోలాగా అనిపిస్తుందండి. ఏం తినట్లేదు, ఏం తినలేనప్పుడు కొద్దిగా తగ్గాలి కదండి. 100 గ్రామ్స్ అయినా తగ్గినా బాగుండని చూస్తున్నానండి. హాఫ్ కేజీ నుంచి 100, ఫస్ట్ 600 గ్రామ్స్ నుంచి హాఫ్ కేజీకి వచ్చానండి, 500 గ్రామ్స్. తర్వాత 400 గ్రామ్స్ వస్తేనే ఏంటో అని ఫీల్ అయిపోయాను. ఇప్పుడు అది కూడా లేదంటే కొద్ది కష్టంగానే ఉంది. చేస్తున్నాను కదా ఎందుకు లేదు అన్న ఒక్కటే ఫీలింగ్ ఉంది. ఎక్కడైనా తప్పు చేస్తున్నా అంటే నేను తిని సేమ్ ఆ రొటీనే కదండి. నిన్న బాదం తినలేదండి, ఈరోజు బాదం ఎందుకో తినలేదు.
ఇది ఈరోజు చికెన్ కర్రీ తిన్నానండి. వెజ్ సూప్ తాగాను. అంతేనండి. ఇంకేం చేయలేదు. ఏంటోనండి ఏం అర్థం కావట్లేదు. ఇదేనండి నేను తాగిన వెజ్ సూపు. వెజ్ సూప్ 2 టైమ్స్ తాగానండి ఈరోజు, నీరసం తగ్గుతుందని. ఆ బాదం ఎందుకో బాదం పిస్తా వాల్నట్ అవి చాలా ఇష్టమండి నాకు. ఈసారి ఎందుకో తగ్గట్లేదు, డల్ అయిపోయి వాటి మీద తినాలని కూడా అనిపించట్లేదండి. అది రేపు కూడా చూస్తానండి. రేపు చూసి ఇంక ఏంటని డిసైడ్ అవుతాను. ఇదేనండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.